తెలంగాణలో పంచాయతీ ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల అంశం హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే. ఇది ఇప్పుడు హైకోర్టుకు చేరింది. బ్రేకింగ్ న్యూస్, రిజర్వేషన్ల కోసం తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పై రేపు విచారిస్తామని హైకోర్టు వివరించింది. పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ఫార్టీ సిక్స్ ని సవాల్ చేస్తూ ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలైంది. High court chief justice bench ముందు ఈ మెన్షన్ చేశారు న్యాయవాది. అత్యవసర పిటిషన్ కింద విచారణ జరపాలని న్యాయవాది సుదర్శన్ కోరారు. అత్యంత వెనుకబడిన కులాలకు రిజర్వేషన్లు కేటాయించాలని కోరారు. బీసీలలో ఏబీసీడీ వర్గాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలన్నారు న్యాయవాది. ఈ పిటిషన్లపై రేపు విచారిస్తామన్నారు సీజే. రిజర్వేషన్ల అంశం తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పై హైకోర్టు రేపు విచారించబోతోంది. మరి హైకోర్టు ఏం చెప్పబోతోంది అనేది ఉత్కంఠ కనిపిస్తోంది. పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం తెచ్చిన జీవో ఫార్టీ సిక్స్ ని సవాల్ చేస్తూ ఒక పిల్ దాఖలైంది. అంతేకాదు, ఇది అత్యవసర పిటిషన్ కింద విచారణ జరపాలని ఆ పిల్ దాఖలు చేసిన న్యాయవాది సుదర్శన్ కోరారు. ఈ నేపథ్యంలో బీసీలలో ఏబీసీడీ వర్గాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలని న్యాయవాది కోరటంతో రేపు ఈ పిటిషన్లపై విచారిస్తామని సీజే వెల్లడించారు.